ప్రస్తుతం అంటే telangana రాష్ట్రంలో నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి ఆడియో మాత్రం హల్చల్ చేస్తుందని చెప్పాలి. అంటే ప్రభుత్వం నుంచి ఏమి రావు, ఏం చేసుకుంటావో చేసుకో అన్న పదాన్ని ఒక్కదాన్ని ఎడిట్ చేసి అయితే మాత్రం హల్చల్ చేస్తున్నారని అయితే మాత్రం కొంత ఆరోపణలు ఉన్నాయి. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారు ఉన్నారు. సార్, అసలు ఆ రోజు ఏం జరిగింది? పదకొండు గంటలకు మీరు ఫోన్ ఎత్తాల్సిన అవసరం ఏముంది?
నేను ఎత్తుతా, పదకొండు గంటలు కాదు రాత్రి రెండు గంటలకు ఫోన్ చేస్తే కూడా ఫోన్ ఎత్తుతా, నాకు అది అలవాటు. కార్యకర్తలు ఏదైనా కష్టాల్లో ఉంటారు, కష్టాల్లో ఉండి ఫోన్ చేస్తారనే ఉద్దేశంతో. ఆ రాత్రి అవసరం పడ్డదంటే ఏదో హాస్పిటల్ గురించో లేదంటే ఇంకేదైనా ఇబ్బందుల్లో ఉంటే మట్టుకే చేస్తారు. కాబట్టి నాకు చెప్ నాకు ఫోన్ ఎత్తే అలవాటు ఎప్పుడు కూడా. అందరి కార్యకర్తలు కూడా రెస్పాన్స్ ఇస్తా. ఈయన కూడా అడిగిండు, ఈయన కూడా అడిగి ఆయన సమస్యలు ఏవో ప్రాబ్లమ్స్ అని చెప్పిండు. సరే అవుతుందిలే అది ఇదని చెప్పిన. మళ్ళీ తాగే నీళ్ళ గురించి అడిగిండు. అవును ఆన్గోయింగ్ వర్క్స్ ఉన్నాయి, ఇంకా కూడా బడ్జెట్ రిలీజ్ చేస్తాను, ఇంకా రెండు కోట్ల రూపాయలు కూడా మనకు ప్రతిపాదనలు పెట్టిన బడ్జెట్ వస్తుంది అని చెప్పిన. ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి రెచ్చగొట్టే విధంగా మాట్లాడు. ఎప్పుడైనా ప్రభుత్వాలల్లో ఎప్పుడు వస్తుంది, రేపా ఎల్లుండి అంటాడు. మళ్ళీ అది కూడా రేపా ఎల్లుండి. ఆల్రెడీ ప్రభుత్వము ఎమర్జెన్సీ డ్రింకింగ్ వాటర్ గురించి ప్రతి జిల్లా కలెక్టర్లకు బడ్జెట్ రిలీజ్ చేసింది. అది కాకుండా మళ్ళీ స్పెషల్గా మళ్ళీ నేను కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేసి మళ్ళీ బడ్జెట్ని శాంక్షన్ చేసుకున్నా. మళ్ళీ అయినా కూడా రేపు వస్తుందా ఎల్లుండి వస్తుందా అని అంటే ఆయన పద్ధతి నచ్చలేదు. ఏం గ్యారంటీ లేదాయా, ఎప్పుడు వస్తుందో తెలియదు అని చెప్పేసి. మీ ప్రభుత్వంలో గ్యారంటీ లేదు. అవును మా ప్రభుత్వంలో గ్యారంటీ లేదు అని చెప్పేసి చెప్పి వారికి తర్వాత రేపు రా, రేపు పొద్దున రా నేను మాట్లాడతా అని చెప్పిన. ఎందుకంటే నాకు అర్థమైపోయింది ఈయన ఎవరో కావాల్సుకొని రికార్డ్ చేస్తూ ఉన్నాడు, వీడెవడో టీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్ష పార్టీకి సంబంధించినోడు అని చెప్పేసి అర్థమైపోయి నేను కూడా రేపు రా, రేపు మాట్లాడదాం, నీ సమస్య ఏమన్నా ఉంటే అంటే ఓ చాలా సమస్యలు ఉన్నాయి, రా ఇంకెన్ని సమస్యలు ఉన్నా మాట్లాడదాము, రేపు పొద్దున రా పర్సనల్గా మాట్లాడదాం, నీ సమస్యలన్నీ తీర్చే విధంగా నేను కృషి చేస్తా అని చెప్పడం జరిగింది.
అంటే కాల్ చేసిన వ్యక్తి ప్రతిపక్షం అంటే బీఆర్ఎస్ బీజేపీ కూడా అనుకోవచ్చు కదా, ఓన్లీ బీఆర్ఎస్ అని మీరు ఎలా ఐడెంటిఫై చేస్తున్నారు?
అదే నాకు అన్ఐడెంటిఫైడ్, ఎప్పుడు ఇట్లా ఫోన్ చేస్తూ ఉండ్రు, ఇట్లనే ఫోన్ చేస్తూ ఉంటే ఈ ఈ వ్యక్తి రెండు మూడు సార్లు కూడా ఫోన్ చేసిండు నాకు. ఆయన జవాబు చెప్పి వదిలిపెట్టేసిన. కానీ అయితే ఈసారి ఏమైందంటే మా ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు, దీన్ని ప్రతిపక్షాలు యూజ్ చేసుకొని అని చెప్పేసి నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఎవరో ఈ వ్యక్తిని ట్రేస్ అవుట్ చేయను. లేకుంటే నేను యూజువల్గా వీడియోలు వచ్చినాయి, నా పర్సనల్గా ఆడియోలు వచ్చినాయి, అయినా నేను పట్టించుకునేది కాదు. కాకపోతే ప్రభుత్వాన్ని ఇరుకునే పెట్టే విధంగా ప్రభుత్వం ఇన్ని సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఉంటే కూడా ప్రభుత్వం మీద ప్రతిపక్షాలు అన్నీ కలిసి, తర్వాత మీడియా, సోషల్ మీడియా, వారికి ప్రతిపక్షాలకు సంబంధించిన మీడియా కూడా దీన్ని అడ్వాంటేజ్ తీసుకొని ప్రభుత్వాన్ని బ్లేమ్ ఇరుకున పెట్టే పరిస్థితి ఉంటే ఖచ్చితంగా ఇక్కడ వచ్చి నేను దాన్ని ఖండించాలని చెప్పేసి ఖండించడం జరుగుతూ ఉంది. పోలీసు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మొత్తం ఆ నంబర్స్ అన్నీ అన్నీ ట్రేస్ అవుట్ చేసి ఈయన టీఆర్ఎస్కు సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి, వీళ్ళమ్మ టీఆర్ఎస్ సర్పంచ్ అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది.
అంటే సార్ ఫైనల్గా అతనిపై ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ప్రభుత్వ పరంగా ఏ విధమైన యాక్షన్ ఉంటుంది అతని మీద?
ప్రభుత్వం పరంగా ఏముండదు, చట్టపరంగా ఉంటుంది. చట్టము దాంట్లో ఏముంటుందో చట్టం వాళ్ళ దాని ప- పరిధిలో ఏదైతే ఉంటుందో ఆ దాని పనిష్మెంట్ ప్రకారం చట్టం తన పని తాను చేసుకుపోతుంది. తర్వాత ఇక ముందు ఇట్లాంటి ముందు జరగకుండా ముందు జాగ్రత్త చర్యగా ఇది పనికొస్తుంది అంతే.
అదుపులోకి తీసుకున్నారు ఆ వ్యక్తిని?
ఆ వ్యక్తి దొరకలేదు, ట్రేస్ అవుట్ చేస్తామని చెప్పిండ్రు. తర్వాత ఏదైనా కానీ మీకు IT చట్టం ప్రకారం ఎప్పుడైతే ఉందో ఒకటి తెలియని న్యూస్ని ఫార్వర్డ్ చేయాలని అంటే కూడా అది కూడా పొరపాటు కిందకే వస్తుంది. చట్టపరంగా ఏ గ్రూప్లో పెట్టినో వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాలి, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద అని కూడా చెప్పడం జరిగింది.
ప్రభుత్వంపై బురద చల్లడానికి మాత్రమే తనపై ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని, అంటే కాల్ మాట్లాడిన దాన్ని కట్ చేసి ఎడిట్ చేసి మరి అటువైపు సోషల్ మీడియా అయితేనేమి ఛానల్స్లో అయితేనేమి వైరల్ చేస్తున్నట్లు కూడా ఆ నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి అయితే చెప్పుకొచ్చారు.